కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయింది అన్నట్టు నువ్వు చేసిన హత్యకి నా పెళ్లి అయిపోయింది చూసినా. అందులో ఆ రోడ్డు రాళ్ళు ఎడిచి ఎదుర్కొన్నాడు కదా, ఇంకా నువ్వేంద్రా వాడిపోయిన పువ్వు మాదిరి మొఖం ముడుచుకున్నావు? రే రే, హత్య చేసి కూడా సైట్ కొడుతున్నా. నేను అడిగిన దానికి బదులు చెప్పరా.
రేపు కోర్టులో కేసు వాదించిపోయేది నీకు కాబోయే మామగారు Sastry గారు. అయ్యో నన్ను ఊరికే వదులుతాడా? గొంతుకు ఊరేస్తాడు.
అటైతే లేపే.
గురు.
అరే అయ్యర్ని లేపే. నువ్వు ఇప్పుడు అయ్యర్ ప్రాణాలతో ఉన్నాడే అనుకో, నాకు డేంజరు నీకు డేంజరు. అది అట్ట ఉంచు. ఇంతకీ ఆ పిల్ల నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా లేదా?
ఏ పిల్ల?
సత్యాంబో, 5 సవల గొలుసు తీసుకెళ్ళి దేనికి ఇచ్చావు నువ్వు?
అదే అదే గురు, ఆ అమ్మాయికే ఇచ్చాను. అది తీసుకుని ప్రేమగా వేసుకుంది. వేసుకునేటప్పుడు ఒకటే సిగ్గు, అమ్మాయికి నువ్వంటే ఏమ లవ్.
తెలుసు కదా, నాకు తెలుసు. ఇప్పుడు మా లవ్ ఇంత దూరం డెవలప్ అయినా కారణం ఆయన చక్రాల కుర్చీలో కూర్చుని ఏం పీకుతాడు అని.
ఏం పీకలేడు, కోర్టుకు పోతాడు వస్తాడు.
అటైతే అడ్రస్ లేకుండా చేయాల్సిందే నువ్వు. అయ్యో లేపే. అరే ధైర్యంగా లేపే, నేను
సరే.
నా కాళ్ళు లాగలేదు కానీ నీ కాళ్ళు నువ్వే లాక్కునే కింద పడి చావు. రే అక్కడ పోయి ముక్కు చేయడం అక్కడ అయ్యోరు మేలుకుంటాడు.
మనకు అలవాటైపోయింది గురు.
అరే ముక్కులో కాస్త దూది పెట్టుకుంటే పోలే.
అయ్యయ్యో, పెట్టుకుంటే శవంలా ఉంటాను గురు.
ఇప్పుడు మాత్రం ఎట్టుండవు? అయ్యోరు నీడు లేపేగానే వీడిని పోలీసులకు పట్టించే బాబు సచ్చినందుకు ఏడస్తాను అయ్యోరు కూతురి కాడికి వెళ్ళి మనం అయ్యో పాపం అన్నామే అనుకో, మనం దాని కంటికో హీరో అలా ఊపిస్తాం. అప్పుడు ఆ పిల్ల గుండె చెరువు ఏంటి ఏడస్తా మన గుండె మీద వాలితే ఆవేనా.
ఓ చెలియా నా ప్రియ సఖియా చేజారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే.
రే అందరూ గబగబా నా వెనకాలే పడి రాకండి, నేను మాత్రం ముందు వెళ్తాను. ఏదైనా ప్రాబ్లం వస్తే సౌండ్ ఇస్తాను, అప్పుడు వస్తే సరిపోతుంది.
స్వామి
ఎవరు? ఏమిటండి?
పోరా కుంటోడా.
ఎవరో వచ్చాడంటే అయ్యో
నాకు కాళ్ళు కుంటి, నీకు చెయ్యి కుంటి.
అయ్యో పారిపోతున్నాడండి. అయ్యో చూసి కాల్చాడు, కడుపుని కాలుస్తున్నారు. అయ్యో పారిపోతున్నాడండి, పారిపోయాడు. అయ్యయ్యో పట్టుకోండి.
అయ్యయ్యో Sastry నా చేతి మీద కాల్చాడు రా. నేను వెళ్ళి మంచి లేడీ డాక్టర్కు చూపించుకుంటాను రా. ఇలా చూడండి రక్తం, లోపల ఇంకోరెవడా ఉన్నాడు రా. అందరూ వెళ్ళి వాళ్ళిద్దరిని ఇరగదీయండి, పొండ్రా.
ఎవరు నువ్వు వదులు. హీరో ఉన్నాడుగా, అయితే నో ప్రాబ్లం.
ఎడిసన్, వాళ్ళని వదిలే. నువ్వు నా సొంత జామీనుపై వచ్చావు. ఇల్లు వదిలి బయటికి వెళ్ళకూడదురా. నాకు నా ప్రాణం కట్టే చట్టమేరా ముఖ్యం.
మరోసారి మీకు మేము రుణపడ్డాం.
అక్కడేంటే లొడలొడా మాట్లాడుతున్నావు? వచ్చి తలుపు తీవే. రాత్రి 12ంటికి నిద్రపోకుండా ఏం చేస్తున్నావు?
బాగా నిద్రపోతున్నా నాన్న. సడన్ గా ఒక రౌడీ వెధవ తలుపు నెట్టి లోపలికొచ్చాడు. అప్పుడు చూస్తే పెద్ద ఫైట్ జరుగుతోంది.
నీకేం కాలేదుగా?
ఎడిసన్ వచ్చి నన్ను కాపాడాడు.
నీకేం దెబ్బలు తగలలేదుగా?
చూడమ్మా, నీ మీద ఎడిసన్ చేతులేం పడలేదుగా?
ఏమండి, మనందరినీ కాపాడాడు. ఈ కుర్రాడికి ఒక thanks అయినా చెప్పక్కర్లే. అది వదిలి చేయి పడిందా కాలు పడిందంటారే. చచ్చా, ఉత్త చాదస్తం. చాలా thanks.
ఎందుకే thanks? వాడు మన ప్రాణం కాపాడలేదు, వాడి ప్రాణాలు కాపాడుకుంటున్నాడు. నేను ప్రాణంతో ఉంటే కదా వాడు ప్రాణంతో ఉండేది.
అయ్యో, that is my husband. ఒట్టి మొండిఘటం.
నేను మాత్రమే నా మొండి ఘటాన్ని? మన ఊరి రాజకీయ నాయకులు మొండి ఘటాలే. ఎలా ఉంది నాయకుల బుద్ధి? పిల్లనివ్వనందుకు హత్య చేసే వరకు వచ్చారు. దీనికంతా ఒకే సొల్యూషన్ ఏంటో తెలుసో? తొందరలోనే దీనికో మంచి వరుణ్ను చూసి పెళ్లి చేసి పంపించేయడమే. Then only all the problems will be solved. Correct sir, అన్ని సమస్యలు అప్పుడే తీరతాయి. అదే అందరికీ మంచిది.
అందరికీ మంచిది, అందరికీ మంచిది అంటున్నారే. అందరికీ మంచిదని అందరూ అనుకోవాలండి. మీరు మా నాన్న అన్నంత మాత్రాన సరిపోదు.
అందరికీ మంచిదైతే అందరూ చెప్పాల్సిన అవసరం లేదు. విషయం మంచిదైనప్పుడు ఎవరైనా ఒకరు చెప్పినా కూడా చాలు.
చెప్పే విషయం మంచిదా కాదా అని నిర్ణయించుకోవడానికి ఏదైనా న్యాయమైన కారణం ఉండాలి.
కారణం న్యాయమైందా కాదా అని నిర్ణయించుకున్నాక జరగబోయే దానిపై ఆధారపడి ఉంటుంది.
నిర్ణయం తీసుకున్న తర్వాత జరగబోయేది ఏమిటనేది మీకు తెలుసా?
తెలుసు, తెలుసు కాబట్టి చెప్తున్నాను. లోకంలో ఎవ్వరూ ప్రేమించడం లేదా? పరిస్థితుల కారణంగా ఆ ప్రేమ ఓడిపోవడం లేదా? ఆ తర్వాత కన్నవాళ్ల సంతోషం కోసం వేరే ఎవరినో పెళ్లి చేసుకుని కలిసి జీవితం గడపడం లేదా?
ఏ లోకంలో ఎవరూ ప్రేమించడం లేదా? దాన్ని కాదనే పెద్దవాళ్ల మనసులు మార్చి పెళ్లి చేసుకోవడం లేదా? ఆ తర్వాత అందరూ సంతోషంగా ఉండడం లేదా?
నువ్వు మారవు, నేను మారను.
నేను మాత్రం మారను, కానీ మీరు మారే తీరాలి.
అది మాత్రం ఖచ్చితంగా జరగదు.
ఏది జరుగుతుందో లేదో అది మాత్రం తప్పకుండా జరుగుతుంది. మీరు ఆశపడినా, మా నాన్న ఆశపడినా, ఏ నేనే ఆశపడినా కూడా మాన మర్యాదలున్న ఎవరు నాతో జీవితాన్ని పంచుకోలేరండి.